యూట్యూబ్ ప్రేక్షక వీక్షకులందరికీ కూడా సవినయ నమస్కారాలు. ఈరోజు మనం తెలుసుకోబోయేటటువంటి అద్భుతమైనటువంటి విషయము అంగారక చతుర్థి. ఆ రోజు పాటించాల్సినటువంటి విషయాలు ఏమిటి, ఎలాంటి పదార్థాలను ఆ అంగారకుడికి నివేదనగా ఇవ్వాలి, అలాగే ఎటువంటి సమయంలో మంత్రజపం చేయాలి, ఏ విధంగా మనం అంగారకుడిని ప్రసన్నం చేసుకొని అనంతమైనటువంటి అభివృద్ధిని పొందగలము అనేటటువంటిది గనక చూస్తే, ముఖ్యంగా ఈ అంగారక చతుర్థి రోజున చక్కగా పొద్దున్నే తెల్లవారుజామున లేచి, ఈ నెల ఇరవై ఐదవ తారీఖున వస్తూ ఉన్నది కాబట్టి పొద్దున్నే తెల్లవారుజామున లేచి భక్తి ప్రపత్తులతోటి చక్కగా కావలసినటువంటి పదార్థాలన్నింటినీ కూడా ఏర్పరచుకొని మంచిగా మీకు ఏం కావాలో అవన్నీ కూడా చూసుకొని ఒక సిస్టమేటిక్గా భగవదారాధన చేయడం అనేటటువంటిది ఉత్తమమైన ఫలితాలను ఇస్తుంది. ఆ సమయంలో చక్కగా కుంకుమ కలిపినటువంటి నీళ్లతోటి కుజపాశుపతంతో స్వామివారిని అభిషేకించిన ఎడల సమస్త కుజదోషాలు కూడా తొలగిపోయి అఖండమైనటువంటి ఐశ్వర్యము వైభవము పొందగలరు. అదేవిధంగా మరి కుజ ప్రభావం అనేటటువంటిది మీ మీద లేకుండా ఉండడం కోసము ఎల్లవేళలా భగవదారాధన చేస్తూ ఎవరైతే భక్తి శ్రద్ధలతోటి ముందుకు వెళతారో అటువంటి వారికి సమస్త భోగభాగ్యాలు కలిగి ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి వర్ధిల్లగలరు. అనేక సంవత్సరాలుగా మిమ్మల్ని వేధిస్తూ ఉన్నటువంటి బాధలన్నీ కూడా దూరమై మీరు మంచి విద్వత్తును పొంది వృద్ధి చెందేటటువంటి అవకాశం ఉన్నది. ఈ విధంగా ఎవరైతే కుజగ్రహాన్ని సాధన చేస్తూ ఉంటారో, కందులను నైవేద్యంగా ఉడికించి పెడతారో అటువంటి వారికి కుజుడి యొక్క ప్రభావం ఆ రోజు నుంచి తొలగిపోతుంది. ఎర్రటి వస్త్రము దానం చేయడము, అలాగే దగ్గరలో ఉన్నటువంటి దేవాలయంలో కందులు అదేవిధంగా చందనము ఓ సానపీట దానము చేస్తే గనక సమస్త దరిద్రాలు తొలగిపోతాయి. అదేవిధంగా ఒక కేజీ నెయ్యి దానం చేయడం వల్ల ఐశ్వర్య సిద్ధి కలుగుతుంది. ఈ రోజున ఎవరైతే భక్తి శ్రద్ధలతోటి భగవదారాధన చేస్తారో వారికి దుఃఖము ఉండదు. అనంతమైనటువంటి శుభాలను పొంది ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లగలరు. ఈ విధమైనటువంటి ప్రయోజనాలను మనం కుజగ్రహ సాధనలో పొందవచ్చు. అదేవిధంగా అనేకమైనటువంటి శుభ పరిణామాలు మీకు కలిగేటటువంటి అవకాశం ఉన్నది. కావున ఈ విధంగా మీరంతా కూడా సాధన చేయడం అనేటటువంటిది ఉత్తమమైనటువంటి ఫలితాలను మీకు మీ జీవితంలో కలగజేస్తుంది. మరి ఈ రోజున మనం జపించాల్సినటువంటి మంత్రం ఏమిటి అంటే గనక అగ్నిర్మూర్ధాదివకకుత్పతే పృథివ్యా అయం ఆపాగం రేతాగం సిజిన్వతే అనేటటువంటిది మూలమంత్రమైతే, ఒక చిన్న శ్లోకాన్ని కూడా ధ్యానం చేయడం వల్ల సమస్త శుభాలను మీరు పొందవచ్చు. అదేమిటయా అంటే గనక ధరణీ గర్భ సంభూతం విద్యుత్ కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తంతం తం మంగళం ప్రణమామ్యహం అనేటటువంటి ఈ దివ్యమైనటువంటి మంత్రాన్ని ఎవరైతే జపిస్తారో, ఎవరైతే సాధన చేస్తారో అటువంటి వారు సమస్త శుభాలను పొంది అష్టైశ్వర్య సుఖభోగాలతో వర్ధిల్లి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో స్థిరముగా ఉండగలరు. కాబట్టి ఇవన్నీ కూడా ఎవరైతే పాటిస్తారో వారికి మంచి విషయాలలో విజయాలు కలుగుతాయి. లేని పక్షంలో కాస్త దుఃఖము, ఈ యొక్క అనేకమైనటువంటి బాధలు అన్నీ కూడా జీవితంలో కలిగే అవకాశం ఉన్నది. కాబట్టి భగవదారాధన చేస్తూ ముందుకు వెళ్ళడం అనేటటువంటిది ప్రతి వ్యక్తికి ఉపయోగపడుతుంది. ఇందులో కులంతో పని లేదు, మతంతో పని లేదు. ఇది నిజానికి హైందవ ధర్మం ఏదైతే ఉందో సనాతన ధర్మము, ఇది మతం కాదు, పరిపూర్ణంగా సాధనా మార్గం. అంటే తండ్రి తండ్రి బాధ్యతలు నిర్వహించాలి, తల్లి తల్లి బాధ్యతలు నిర్వహించాలి, ఓ సాధకుడు సాధకుడి బాధ్యతలు నిర్వహించాలి, ఉపాధ్యాయుడు వాడి పనిని వాడు కరెక్ట్గా చేయాలి. ఎవడి పనిని వాడు సక్రమంగా నిర్వర్తించడమే సనాతన ధర్మం. అంతే తప్ప జెండాలు పట్టుకొని గుళ్ళ చుట్టూ తిరగడం కాదు. గుడి చుట్టూ తిరగడం అనేటటువంటిది శక్తి కోసం, ఎనర్జీని సాధించడం కోసము, సాధకుడిగా ఎదగడం కోసము, పవిత్రమైనటువంటి మనసు కోసం, ప్రశాంతత కోసం, అలాగే అచంచలమైనటువంటి మనోబలం కోసము మనం దేవాలయ దర్శనము, దైవారాధన అనేది చేస్తాము తప్ప అనవసరమైనటువంటి ప్రేలాపనలతోటి లేనిపోని మాటలు చెప్పి మాయ చేసేటటువంటి మాయగాళ్ల కూడినటువంటి లోకంలో అటువంటి మాయలకు లోను అవ్వడం కోసం కాదు. కాబట్టి ప్రజలందరూ కూడా ముఖ్యమైనటువంటి ఈ విషయాన్ని బాగా పూర్తిగా విశ్లేషించి గమనించగలరు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, ప్రాణినాం సద్భావనాస్తు. ఓం శాంతి శాంతి శాంతి.